హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మనం రవ్వ కేక్ అయితే చేసేసుకుందాం. సాఫ్ట్గా, స్పంజ్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తొందరగా చేసేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు మరి చేసేవచ్చు. అంతేకాకుండా వాళ్ళు కూడా చాలా ఇష్టపడి మరీ తినేస్తారు. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకైతే ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ అయితే వేసుకుందాము. ఒక కప్పు అంటే దాదాపు రెండు వందల యాభై గ్రాముల దాకా అయితే వేసుకుంటున్నాను. దాంతోపాటుగా ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు షుగర్ పౌడర్ని కూడా వేసుకుంటున్నా. అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా ఫ్లేవర్లెస్ ఆయిల్ అంటే ఫ్రీడమ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక హాఫ్ కప్పు దాకా వేసుకున్నా. అందులోకైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వెనిలా ఎసెన్స్, తర్వాత పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా. బేకింగ్ పౌడర్ అయితే వేయట్లేదు నేను. ఇప్పుడు ఫ్రెష్ కర్డు పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అయితే వేసేసుకోండి. తర్వాత మూత పెట్టేసి దీన్ని ఆపి ఆపి మెత్తగా సాఫ్ట్గా మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మీరు ఏ టిన్లో అయితే కేక్ చేయాలనుకుంటున్నారో ఆ టిన్కి అయితే నెయ్యి బాగా అప్లై చేసేసుకోండి. చుట్టూ కూడా ఎడ్జెస్కి అండ్ అడుగున కూడా మొత్తం నెయ్యి అయితే ఈవెన్గా అంతా కూడా అప్లై చేసేసుకోండి. తర్వాత అందులోకి కాస్తంత మైదా కూడా వేసుకొని దాన్ని కూడా పూర్తిగా డస్టింగ్ చేసి పెట్టేసుకోవాలి. దీనివల్ల కేక్ అనేది అడుగున మాడిపోవడము, అడుగు అంటిపోవడం అయితే ఉండదన్నమాట. బాగా ఈవెన్గా బేక్ అవుతుంది. ఇలా అంతా డస్టింగ్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే మీ దగ్గర ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోండి. నేనైతే బటర్ పేపర్ అయితే వేస్తున్నాను. ఈ పేపర్ అంతా వేసిన తర్వాత ఈవెన్గా అంతా కూడా ఒకసారి బాగా సర్దేసేసుకొని దీన్ని కూడా మనము పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే అడుగు మందంగా ఉన్న బిర్యానీ పాట్ అయితే పెట్టేసుకుందాము. అందులోకైతే సాల్ట్ వేసుకొని ఈవెన్గా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకుందాం. తర్వాత దీంట్లోనే ఒక స్టాండ్ అయితే వేసుకొని దీనికి లిడ్ పెట్టేసి టెన్ మినిట్స్ పాటు మనము ప్రీ హీట్ అయితే చేసేసుకుందాము. హై ఫ్లేమ్ మీదనే ప్రీ ప్రీ హీట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అయితే కేక్ టిన్లోకి అయితే మొత్తం అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మనకి మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, కరెక్ట్గా అయితే కేక్ వస్తుంది. అండ్ నేను లుక్ వైజ్గా బాగుండాలని చూడటానికి టూటీ ఫ్రూటీ అయితే వేసుకున్నా. మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్ కూడా స్ప్రింకిల్ చేసేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేసేసుకొని మనం ప్రీ హీట్ చేసి పెట్టేసుకున్న ప్యాన్కి అయితే లిడ్ తీసేసి అందులో అయితే మనం ఈ కేక్ టిన్ అయితే పెట్టేసుకుందాము. అది కూడా మధ్యలో పెట్టాలి, చుట్టూ అయితే కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకు లోపల ఉన్న హీట్కి కేక్ అనేది ఈవెన్గా అంతా కూడా చక్కగా బేక్ అయిపోతుంది.
ఇప్పుడు మూత పెట్టి దాదాపు twenty five to thirty minutes పాటు మనము కేక్ని అయితే బేక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను నేను. ఒకసారి టూత్ పిక్ తీసుకొని గుచ్చి చూడండి, తెలుస్తుంది మీకు. టూత్ పిక్కి పిండి అతుక్కుంటున్నట్టయితే కేక్ ఇంకా బేక్ అవ్వలేదని అర్థం. చూడండి, దీనికైతే అసలు అతుక్కోవటం లేదు కదా పిండి. సో మనకైతే కేక్ అయితే పూర్తిగా బేక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనము స్టవ్ కట్టేసుకొని ఈ కేక్ టిన్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం దీనిపైన అయితే ఒక క్లాత్ అయితే కప్పేసుకుందాము. దీన్ని పూర్తిగా మనము చల్లారబెట్టేసుకోవాలి. అంతవరకు కేక్ అయితే తీసినా కూడా సరిగా రాదు, కాలుతుంటుంది కాబట్టి టవల్ కప్పేసుకొని ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ పాటు పూర్తిగా వదిలిపెట్టండి. నేను టూ అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. పూర్తిగా చల్లారిపోయింది కేక్ అనేది. ఇప్పుడు దీన్ని అయితే దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని దీన్ని రివర్స్ పెట్టేసుకుందాం. ఒకసారి పైన జస్ట్ ఇలా కేక్ టిన్ మీద తట్టినట్టయితే కేక్ అనేది డిమోల్డ్ అయిపోతుంది మనకు. వావ్, చూసారు కదా, పర్ఫెక్ట్ షేప్ ఎక్కడా కూడా పోకుండా చక్కగా కేక్ అయితే బేక్ బాగా అయిపోయింది కదా. ఇప్పుడు బటర్ పేపర్ని అయితే తీసేసుకుందాం. ఈవెన్గా అంతా కూడా బాగా బేక్ అయిపోయింది కదా. ఈ కేక్ని మనం ఇప్పుడు మళ్ళీ కూడా రివర్స్ చేసేసుకుందాం. వావ్, చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరింది, ఎంత చక్కగా వచ్చింది కదా సాఫ్ట్గా. ఇప్పుడు దీన్ని మనమైతే పీసెస్గా కట్ చేసేసుకుందాం. ఎక్కడ కూడా రవ్వ అనేది పక్కన పోకుండా విరిగిపోకుండా ఎంత చక్కగా వస్తుంది కదా పీస్ అయితే. మనం కరెక్ట్ కొలతలతో వేసుకుంటే పర్ఫెక్ట్గానే వస్తుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చింది. వావ్, ఎంత స్పాంజ్ లాగా ఉంది చూడండి. సో మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ఇవ్వండి. నా వీడియోలు అయితే చూస్తూ ఉండండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. Until then bye, thanks for watching.